అందరికీ నమస్కారం. Welcome to my channel. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన విశేషాలు ఏంటి మనం చూసేద్దాము. కౌలు రైతులకు కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. కౌలు రైతులకు ఇక తప్పకుండా చూడాల్సిన అప్డేట్ ఇది, తప్పకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ప్రభుత్వ పథకానికి సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఒక తీపి కబురునైతే అందించిందండి. మనకు anndata sukhibhava ఏదైతే ఉందో anndata sukhibhava scheme ఈ నెల చివరి వారం అంటే సెప్టెంబర్ చివరి వారానికి విడుదలయ్యే సూచనలు అయితే ఉన్నాయండి. దానికి సంబంధించిన అప్డేట్ అయితే మనకు వచ్చింది. ఇక అంతేకాకుండా ఇన్పుట్ సబ్సిడీ కింద రైతులు ఎవరైతే పంట నష్టపోయారో వాళ్ళందరికీ ఇన్పుట్ సబ్సిడీ కింద నష్టపరిహారాన్ని అయితే చెల్లిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది కదండి మన ప్రభుత్వం. దానికి సంబంధించిన నష్టపరిహారాన్ని అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. రిలీజ్ చేయడం అంటే జూలై నెలలో కురిసిన వర్షాలకి ఏవైతే వర్షాలకి ఉద్యానవన పంటలు నష్టపోయాయో ఆ ఉద్యానవన పంటలకి ఐదు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలనైతే విడుదల చేయడం జరిగిందనమాట. ఈ విజయవాడలో కురిసిన వర్షాలకు కూడా నష్టపరిహారాన్ని అందించడం జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి రిలీజ్ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. మనకు ముఖ్యంగా ఇటీవల కురిసిన వర్షాలకు నష్టపోయిన రైతులకు పత్తి పంటకు హెక్టార్కి ప ఇరవై ఐదు వేలు, వేరుశనగ పంటకు హెక్టార్కి పదహైదు వేలు, అలాగే పసుపు అరటికి హెక్టార్కి ముప్పై ఐదు వేలు చెల్లిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. ఇంకా అంతేకాకుండా రాగులు, మొక్కజొన్న, కొర్ర, సాము పంటలకు హెక్టార్కు గరిష్టంగా పదహైదు వేలు చెల్లిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందనమాట. ఇది ఇన్పుట్ సబ్సిడీ కింద రైతులకు శుభవార్త అండి. ఈ ఇన్పుట్ సబ్సిడీ వచ్చేసి డీబీటీ పద్ధతి కింద, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతి కింద రైతుల ఖాతాల్లోనికి అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఇక ముఖ్యంగా కౌలు రైతులకు వచ్చేసి ఒక ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. కౌలు రైతులకు వచ్చేసి మనకు కౌలు రా కౌలు కార్డులను అయితే రద్దు చేయడం జరుగుతుందన్నమాట. కౌలు కార్డుల ప్లేస్లో మనకి సిసిఆర్సి కార్డ్స్ ఏవైతే ఉన్నాయో దాని ప్రొఫార్మా అయితే మార్చడం జరుగుతుందన్నమాట. ప్రొఫార్మా మార్చడం అంటే ఏంటి అంటే మనకు ఇప్పుడైతే కౌలు కార్డు కావాలి అంటే కౌలు కౌలుకి ఇచ్చిన రైతు ఉంటాడు కదా, భూమి యజమాని, ఆ భూమి యజమాని యొక్క సంతకం కావాల్సి ఉంటుందండి కౌలు కార్డులు పొందడం కోసం. అయితే ఈ కౌలు కార్డులు పొందడం కోసం చాలామంది చాలా కష్టపడుతున్నారని రైతులు, భూమి భూమి కలిగిన రైతులు కౌలుదారులకు సంతకం పెట్టి ఇవ్వడం కోసం చాలా ఆలోచిస్తున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చిందనమాట. కాబట్టి ఇక నుంచి కౌలు కార్డులు, సీసీఆర్సీ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఈ సీసీఆర్సీ కార్డ్స్ను వచ్చేసి రైతు పొలంలో ఉన్న రైతు సంతకం పెట్టాల్సిన పని లేకోకుండా డైరెక్ట్గా ఇష్యూ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే మనకు పొలం ఎవరైతే భూమి ఎవరి పేరు మీద అయితే ఉంటుందో వాళ్ళు సంతకం పెట్టాల్సిన పని లేదు, డైరెక్ట్గా కౌలుదారులకైతే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా ఇప్పుడు కౌలుల కార్డులు వచ్చేసి రెవెన్యూ శాఖ అధికారులు ఇస్తున్నారు కదండి, అది అలా కాకోకుండా మండల వ్యవసాయ అధికారుల చేత ఈ కౌలు కార్డులు ఇప్పించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుందన్నమాట. రైతులు ఎవరైతే ఉంటారో భూమి కలిగిన రైతులు వాళ్ళ హక్కులకు ఎటువంటి భంగం వాటిల్లకోకుండా, వాళ్ళ భూమికి ఎటువంటి ప్రాబ్లం రాకోకుండా, కౌలు రైతులకు కూడా ఎటువంటి ప్రాబ్లం రాకోకుండా ఈ వెసులుబాటును అయితే కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుందన్నమాట. అంటే కౌలు రైతులు ఇక నుంచి మనకు మండల వ్యవసాయ శాఖ అధికారుల దగ్గరికి వెళ్ళి కౌలు కార్డులకు అప్లై చేయొచ్చు. అంతేకాకుండా భూమి కలిగిన రైతులకి సంతకం చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. దీనివల్ల కౌలు రైతులకి కౌలు కార్డులు ఈజీగా రావడం అయితే జరుగుతుంది. ఇది కౌలు రైతులకు సంబంధించిన అప్డేట్ అన్నమాట. ఇక anndata sukhibhava scheme కిందికి వస్తే మన కూటమి ప్రభుత్వం anndata sukhibhava scheme కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పిందండి. ఈ ఇరవై వేల రూపాయల్లో పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. కేంద్ర ప్రభుత్వం వాటా కింద pm kisan samman nidhi యోజన కింద మొత్తం ఆరు వేల రూపాయలు మూడు దఫాలుగా రెండు వేలు రెండు వేలు రెండు వేలుగా మూడు సార్లుగా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వం వాటా అయిన పద్నాలుగు వేల రూపాయలను రబీ సీజన్లో ఏడు వేల రూపాయలు, ఖరీఫ్ సీజన్లో ఏడు వేల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతోంది. ఇప్పుడు ఖరీఫ్ సీజన్ ఎండింగ్కి వచ్చింది, దాదాపుగా ఎండింగ్కి వచ్చింది ఖరీఫ్ సీజను. అయితే ఇప్పుడు ఖరీఫ్ సీజన్లో ఏడు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయాలని చెప్పేసి తీర్మానం అయితే చేసుకోవడం జరిగిందండి. మనకు ఈ ఏడు వేల రూపాయలు సెప్టెంబర్ చివరి వారానికి లేదా అక్టోబర్ మొదటి వారంలో రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తోందనమాట. ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాలోకి డీబీటీ పద్ధతి కింద డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. గతంలో rythu bharosa కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతులకు ఇచ్చేవారండి. పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఐదు వేల ఐదు వందల రూపాయలు ఖరీఫ్ సీజన్లోను, రెండు వేల రూపాయలు రబీ సీజన్లోనూ ఇచ్చేవాళ్ళు అనమాట. మొత్తంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలను రైతుల ఖాతాలోనికి గత ప్రభుత్వం అయితే జమ చేసేదన్నమాట. ఈ ప్రభుత్వం దాన్ని ఇరవై వేల రూపాయలు చేస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇరవై వేల రూపాయల్లో ఈ ఈ ఖరీఫ్ సీజన్లో ఏడు వేల రూపాయలు రాబోతోందనమాట. ఇక pm kisan samman nidhi యోజన కూడా ఈ నెల లేదా అక్టోబర్ మొదటి వారంలో ఖచ్చితంగా రాబోతోందండి. pm kisan samman nidhi యోజన పద్దెనిమిదో విడత యొక్క డబ్బులు రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. అంటే మొత్తం ఏడు వేల రూపాయలు ప్లస్ రెండు వేల రూపాయలు తొమ్మిది వేల రూపాయలు డీబీటీ పద్ధతి కింద డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద రైతుల ఖాతాల్లోనికైతే రాబోతున్నాయన్నమాట. ఇక ఈ రైతులు ఎవరైతే ఉన్నారో రైతులు ఈ డబ్బుల్ని పొందడం కోసం వెబ్ ల్యాండింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందండి. అంటే పట్టాదారు పాస్ పుస్తకానికి మీరు ఆధార్ని లింక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది ఖచ్చితంగా చేయాల్సిన ప్రాసెస్. ఇక అంతేకాకుండా ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాంక్ యొక్క ఖాతాకి ఆధార్ కార్డును జత చేయవలసి ఉంటుందన్నమాట. దీన్ని లింక్ చేయడం వల్ల డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద డబ్ డబ్బులు ఎప్పుడైతే రిలీజ్ చేయడం జరుగుతుందో అప్పుడు డైరెక్ట్గా రైతుల ఖాతాల్లోనికి పడిపోతాయన్నమాట. ఇక అంతేకాకుండా ఈకేవైసీ కూడా తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే pm kisan samman nidhi యోజన డబ్బులు అయితే పడతాయన్నమాట. అయితే ఇప్పుడు మొత్తం మూడు విషయాలు చెప్పు చెప్పుకున్నామండి మనము. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద డబ్బులు అయితే పడబోతున్నాయి. ఉద్యానవన పంటల రైతులకు దాదాపుగా ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఆరు మంది రైతులు నష్టపోయారని చెప్పేసి ఉద్యానవన రైతులు మాత్రమేనండి. ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఆరు మంది రైతులు తీవ్రంగా నష్టపోయారని చెప్పేసి వాళ్లకు ఐదు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలను ఉద్యానవన పంటలకి రిలీజ్ చేయడం అయితే జరుగుతోందన్నమాట. ఇక మిగిలిన రైతులు ఎవరైతే ఉంటారో, విజయవాడలో పంట నష్టం పోయిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఇన్పుట్ సబ్సిడీ కూడా త్వరలోనే రిలీజ్ చేస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ని కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక అంతేకాకుండా కౌలు రైతులు సీసీఆర్సీ కార్డ్స్ పొందడం ఇక నుంచి చాలా సులభం అండి. సీసీఆర్సీ కార్డ్స్ పొందడం కోసం కేవలం మండల వ్యవసాయ మండల వ్యవసాయ అధికారులను కలిసినట్టయితే వాళ్ళు మీకు సీసీఆర్సీ కార్డ్స్ ఇస్తారు. మీరు కౌలు చేస్తున్న రైతు అయితే మీ మీ యజమాని ఉంటారు కదండి, భూ యజమాని, భూ యజమాని యొక్క సంతకం అవసరం లేదు. ఇంక నుంచి డైరెక్ట్గా మీరు సీసీఆర్సీ కార్డ్స్ను మండల వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర పొందవచ్చు అనమాట. సీసీఆర్సీ కార్డ్స్ పొందడం ఇక నుంచి సులభతరం చేస్తుంది మన ప్రభుత్వం. దీన్ని వచ్చే రబీ నుంచి అమల్లోకి తీసుకురాబోతోంది. ఈ కొత్త కౌలు కార్డులు రావడం అనేది వచ్చే రబీ సీజన్ నుంచి అమల్లోకి తీసుకురాబోతోందని మన ప్రభుత్వం. ఇక anndata sukhibhava pm kisan samman nidhi యోజన ఈ నెల చివరి వారం లేదా అక్టోబర్ యొక్క మొదటి వారంలో రాబోతోందండి. రైతులందరికీ మూడు శుభవార్తలను అయితే ప్రభుత్వం అందిస్తోంది. ఇదండి రైతులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.